నమస్తే అండి నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను మీరు చూస్తున్నారు భాస్కర్ ఫామ్స్ ఏ టు జెడ్ యూట్యూబ్ ఛానల్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అండ్ అలాగే గంట సెంబర్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి నేను పెట్టిన వీడియోస్ మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట దయచేసి గమనించగలరు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎటువంటి జోదాలను కానీ కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ జంతు హింసని ప్రోత్సహించడానికి కానీ చేయటం లేదు కేవలం పురాతన శాస్త్ర సాంప్రదాయాలని కాపాడడానికి కుక్కు శాస్త్రం యొక్క ప్రాముఖ్యత కుక్కు శాస్త్రం పట్ల అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేయటం అనేది జరుగుతుందనమాట తేదీ చూసుకున్నట్లయితే జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు గురువారం రోజు నాడు విజయం సాధించే రంగులేంటనేది చూస్తున్నాం ఫ్రెండ్స్ కుక్కుడు శాస్త్రంలో ఈరోజు నక్షత్రాలు కనుక చూసుకున్నట్లయితే మొగశిర అనమాట మృగశిరా నక్షత్రం వస్తురికి జనవరి ఇరవై తొమ్మిది ఉదయం ఏడు ముప్పై ఒక్క నిమిషంకి అయితే మొదలవుతుందండి ఈ మొగశిరా నక్షత్రంలో ఏ కోళ్ళు ఏ కోళ్ళ మీద విజయం సాధితుంది అనేది ఒకసారి మనం చూసుకుందాం అన్నమాట నక్షత్రం వస్తురికి మృగశిర దాంట్లో గెలిచే ముంపులు కనుక చూసుకున్నట్లయితే డేగా దాని మీద ఊడిపోయే రంగోసరికి పసిమి గల కాకనమాట నెక్స్ట్ గెలిచేయడం గనక చూసుకున్నట్లయితే పింగళ దాని మీద రంగు ఊడిపోయారు కాక కాకనమాట నెక్స్ట్ గెలిచేయడం గనక చూసుకున్నట్లయితే కోడి దాని మీద ఊడిపోయే రంగోసరికి నమలి డేగా అనమాట నెక్స్ట్ రంగు గనక చూసుకున్నట్లయితే ఇటుక రంగులో ఉండే డేగా దాని మీద ఊడిపోయే రంగోసరికి కాకి డేగ అనమాట ఈ మృగశరా నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే కోడి చూపేసుకున్న పింగళ అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ గురువారం రోజునడు మీరు తూర్పు వైపు ఉండి కోడిని పరమడి వైపు కెసి వదిలిపెట్టినట్లయితే ఎక్కువగా విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట అలా కాదని ఉత్తరం దక్షిణంలో గనక కోడ్లు కనుక వదిలిపెట్టినట్లయితే కోడ్లకి కాళ్ళు పోయే అవకాశం ఉంది అండ్ అలాగే గెలిచే కోళ్ళు కూడా ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట నెక్స్ట్ అలాగే సాయంత్రం ఆరు గంటల నుంచి రేపు ఉదయం ఆరు గంటల వరకు కూడా కళ్ళరప్పుడు కనుక చూసుకున్నట్లయితే మృగశిర నక్షత్రం అయితే రన్నింగ్ అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే డ్యాగా దాని మీద ఊడిపోయే రంగు సరికి పశ్చిమీ కళ కాదనమాట నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే పింగళ దాని మీద ఊడిపోయారు ఇంకోసరికి కాక అనమాట నెక్స్ట్ గెలిచేయడం గనక చూసుకున్నట్లయితే కోడి దాని మీద ఊడిపోయారు ఇంకోసరికి నెమలి డేగ అనమాట నెక్స్ట్ గెలిచేయడం గనక చూసుకున్నట్లయితే ఇటుకు రంగులో ఉండే డేగ దాని మీద ఊడిపోయారు సరికి కాకి డేగ అనమాట ఈ మృగశిర నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే కోడి పింగల అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మొదటి జామ్ టైమింగ్ చూసుకున్నట్లయితే ఆరు ఏఎం టు ఎనిమిది ఇరవై నాలుగు ఏఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు గనక చూసుకున్నట్లయితే నల్ల సవల నల్ల బుట్టల సేతువ తెల్ల నెమలి కులంగి చూపున కాకిడేగ శుద్ధ కాకి ఈ రంగులైతే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తాయి అనమాట ఈ మొదటి జామ్లో కనుక మీరు చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసుకున్నట్లయితే నెమ్మడి చూపు నలుపు చూపు అనేది అయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం అనమాట దాని మీద ఊడిపోయే రంగులు వస్తేకి రసంగి పచ్చకాకి డేగ ఎర్రకెరాయి పసిమి గల సేతువ కోడిచూపు ఉన్న డేగ ఈ రంగులైతే ఎక్కువ ఊడిపోయే అవకాశం కనిపిస్తుంది గైస్ ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే ఎరుపు చూపు కోడిచూపు అయితే ఎక్కువ ఊడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మొదటి జోమ్లో కనుక మీరు కనుక ముసుగుబంధం కనుక వెయ్యాలనుకుంటే కాకి అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ రెండో జామ్ టైమింగ్ చూసినట్లయితే ఎనిమిది ఇరవై నాలుగు టు పది నలభై ఎనిమిది అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడిచూపున గేరువా తెల్ల సేతువ కోడి చూపున నెమలి తెల్ల కక్కిరై కోడి పర్లాలు ఈ రంగులైతే ఎక్కువ విజయాలు సాధించే అవకాశం కనిపిస్తుంది ఈ రెండో జములు కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసుకున్నట్లయితే లోపల బొంగు రంగు వచ్చేసరికి తెలుపు రంగు ఉండాలి పైన కూడ రంగు కూడా తెలుపు రంగు ఉండేటట్టు చూసుకోవాలన్నమాట అలా ఉన్న కోళ్ళైతే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది ఈ రెండో జములో వాటి మీద ఊడిపోయే రంగులు వేసరికి డేగా కాకి డేగా కాకి డేగ పర్లాలు ఎర్ర మైల ఎర్ర బ్రాస్ ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ రెండో జాములో కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే నెమడి చూపు ఎరుపు చూపు ఈ కలర్ కాంబినేషన్ అనేది ఎక్కువ లాస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది గైస్ ఈ రెండో జాములో కనుక మీరు ముసుగు బంధం కనుక వెయ్యాలనుకుంటే కోడి చూపు ఉన్న పింగర అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మూడో జామ్ టైమింగ్ చూసినట్లయితే పది నలభై ఎనిమిది ఏఎం టు రెండు గంట పన్నెండు పియ్యం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే ఎరుపు మించిన కాకి గట్టి కాకిడేగా కొలంగి చూపున్న ఉన్న పచ్చ కాకి ఈ రంగులైతే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట ఈ మూడో జాములో కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు చూసుకున్నట్లయితే నలుపు చూపు ఎరుపు చూపు ఈ కలర్ కాంబినేషన్లు అయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ వాటి మీద ఊడిపోయే కోడి చూపున్న డేగా కోడి చూపు ఉన్న మైలా కోడి కాకి పింగల తెల్ల నెమలి ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ మూడో జాములో కనుక చూసుకున్నట్లయితే ఈ మూడో జాములో కనుక మీరు గంక ముసుగు పొందు కనుక వేయాలనుకుంటే కాకి డేగ్ అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ అంటే కోడికి వచ్చేసరికి చూపు ఎంతైతే ఉందో డాగ్ చూపు కూడా అంతే ఉండాలన్నమాట కుసి రంగు వచ్చేసరికి నలుగు రంగు కానీ బూడిద రంగు కానీ ఉండాలి అలా ఉన్న అయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది ఈ మూడో జామ్లో నాలుగో జామ్ టైమింగ్ చూసినట్లయితే ఒంటి గంట పన్నెండు పిఎం టు మూడు ముప్పై ఆరు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే పింగళ నల్లబొట్ల సేతువ తెల్ల నెమలి గాజు కక్కెరయ్ గౌడేసిన నెమలి ఈ రంగులు అయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట ఇక్కడ నాలుగో జామ్లో కనుక విజయం సాధించే రంగులు మనం ఒకసారి చూసుకున్నట్లయితే పింగళ చూపు చూపు అనేది ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ వాటి మీద ఊడిపోయే రంగుల సరికి కోడి చూపున్న కాకి కోడి చూపున్న డేగ రసంగి ఎర్ర కక్కిరాయి ఎర్ర మైల ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే కాకి కాకిచూపు లేదంటే డేగ డేగచూపు ఈ కలర్ కాంబినేషన్లో అయితే ఎక్కువ అయ్యే అవకాశం కనిపిస్తుంది గైస్ ఈ నాలుగో జాములు కనుక మీరు కనుక ముసుగు పొందం కనుక వేయాలనుకుంటే నెమల చూపున్న అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ ఐదవ జామ్ టైమింగ్ చూసినట్లయితే మూడు ముప్పై ఆరు పిఎం టు ఆరు పిఎం అనమాట దాంట్లో గెలిచే రంగులు కనుక చూసినట్లయితే కోడి చూపున రసంగి కోడి చూపున ఎర్రబ్రాస్ కోడి చూపున కక్కిరాయి కోడి గేరువ పసిమి గల సేతువ ఈ అయితే ఎక్కువ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ ఆకారి జామ్లో కనుక చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ విజయం సాధించే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి చూపు చూపు ఈ కలర్ కాంబినేషన్లు అయితే ఎక్కువ విజువల్ సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట దాని మీద ఊడిపోయే రంగులు వేసరికి నెమల పింగళ గట్టి కాకి నల్ల సవల నల్లబొట్ల సేతువ తెల్ల కక్కరై ఈ అయితే ఎక్కువ ఓడిపోయే అవకాశం కనిపిస్తుంది అనమాట అంటే ఇక్కడ ఊడిపోయే రంగులు కనుక చూస్తున్నట్లయితే నెమడి చూపు నలుపు చూపు లేదంటే నెమడి చూపు తెలుపు చూపు ఈ కలర్ కాంబినేషన్లో అయితే ఎక్కువ లాస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది గైస్ ఈ ఆ కనుక మీరు కనుక ముసుగు పందెం కనుక వేయాలనుకుంటే కోడి చూపున్న డ్యాగ్ అనేది ది బెస్ట్ కలర్ ఫ్రెండ్స్ మనం పంది వేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉన్న కోడి అనేది మంచి బాగా పోట్లాడే కోడి అయితే ఉండాలన్నమాట మనం ఎంచుకున్న కత్తి అనేది మంచి షార్ప్గా అయితే ఉండాలన్నమాట నెక్స్ట్ అలాగే మనకి కోడికి కత్తి వేసేవాడు కూడా మనకు తెలిసిన వాళ్ళు ఏ ఉండాలి లేదంటే చాలా మోసాలు అనేది జరుగుతూ ఉంటాయి ఈ పందాల్లో నెక్స్ట్ అనేది మనం రంగుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట వచ్చే కోడ్లు బట్టి మన కోడ్ని ఎంచుకుని మనం పందులో పెట్టినట్లయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట కొన్ని కొన్నిసార్లు అనేది నేను చెప్పిన రొంగే కాకుండా బరిలో జరుగుతున్న పందాలు బట్టి ఒక్కొక్కసారి రొంగు అనేది అటు ఇటు మారుతుందనమాట అది కనుక మనం కనిపెట్టినట్లయితే ఈజీగా ప్రతి పందు అనేది నెగటం అనేది జరుగుతుందనమాట థ్యాంక్స్ ఫర్ వాచింగ్ గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి